నీ జీవితంలో నీ కన్నవారిని విడిచి నువ్వు ఏ గమ్యములో ఉన్నావో ఒకసారి గమనించుకో. నీ ఆనందాల కోసం నన్ను విడిచి దూరంగా నువ్వు వెళ్తున్నావా? ఎక్కడ ఆనందం దొరుకుతుందో అని వెతుకుతున్నావా? అయితే నా మాటలు విను. ఈ లోకంలో నీకు నిజమైన ఆనందం ఎక్కడ వెతికినా దొరకదు. తప్పిపోయిన కుమారుడు లోకమంతా తన ఇష్టానుసారముగా తిరిగినా అంతా కోల్పోయి తిరిగి తన తండ్రి దగ్గరకు వచ్చాడు. కాబట్టి నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను క్షమిస్తాను. కాబట్టి నువ్వు కూడా నా తట్టు తిరిగితే నేను నీకు సంపూర్ణ సంతోషాన్ని అనుగ్రహిస్తాను. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండ వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడై యుండెదను. అతని విడిపించి గొప్పచేసెదను. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కాబట్టి నా కుమారుడా, నా కుమార్తె, మిమ్మును ద్వేషించు వారికి చెడు జరగాలని కోరుకునవద్దు. వారు మారాలి అని ప్రార్థన చేయండి. అప్పుడు నేను వారి మనస్సును మార్చి మీ మధ్య సమాధానము దయచేస్తాను. కాబట్టి ద్వేషించుట మాని ప్రార్థన చేయండి. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఏ తప్పు చేయకపోయినా నీ గురించి నీ చుట్టూ ఉన్నవారు నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను పక్కన పెడుతున్నారా? నీ గురించి నానారకాలుగా మాట్లాడుతున్నారా? అయితే నా మాటలు విను. నిన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నాను. కాబట్టి నీ కన్నీరును తుడుచుకొని నా వైపు తిరుగు. నేను నిన్ను బాగుచేస్తాను. నీవు నా తట్టు తిరిగిన ఎడల నీకున్న నిందను మొత్తం కొట్టివేస్తాను. నీ గురించి తప్పుగా మాట్లాడిన వారే నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. కాబట్టి నువ్వు భయపడకు, నీకు నేను ఉన్నాను. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కాబట్టి నా కుమారుడా, నా కుమార్తె, మిమ్మును ద్వేషించు వారికి చెడు జరగాలని కోరుకునవద్దు. వారు మారాలి అని ప్రార్థన చేయండి. అప్పుడు నేను వారి మనస్సును మార్చి మీ మధ్య సమాధానము దయచేస్తాను. కాబట్టి ద్వేషించుట మాని ప్రార్థన చేయండి.
ఈ వాగ్దానాలు వినిన ప్రతి బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, నాయన ఏ బిడ్డలైతే నేను ఈ వాగ్దానాలు విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి, నైనా ఆ బిడ్డల చుట్టూ నీ కంచి వేయి తండ్రి, నీ కనుదృష్టించండి, నీ కృపించండి, కాపుదల దయచేతండి. ఏ నేను ఈ బిడ్డలు నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి ప్రార్థనకి నైనా నీ జవాబు ఇవ్వండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి. ప్రతి బిడ్డల్ని నీ కృపలో కాచి కాపాడండి తండ్రి. నైనా జాబు లేని బిడ్డలకు జాబును దయచే తండ్రి. నైనా నైనా ఏ నీ సన్నిధిలో ఏ బిడ్డలైతే నైనా ఏ అంశాల కోసమైతే స్తుతిస్తున్నారో తండ్రి, అంశాలకి నజరేయుడైన యేసునామాన్ని విడుదల దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప కుమ్మరించబడును గాక. ప్రతి ఒక్కరిని నీ నైనా నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తున్న ప్రయాణాల్లో ఉంటున్న ప్రతి బిడ్డల చుట్టూ క్షేమకరమైన ప్రయాణం దయచేతండి. నైనా ప్రతి ఒక్క వాగ్దానం ప్రతి బిడ్డల జీవితంలో జరిగించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహం యేసునామమున ఘనంగా జరిగించండి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలకి ఎగ్జామ్స్లో ఘన విజయాన్ని దయచేతండి. నైనా నైనా గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలోనైనా నార్మల్ డెలివరీ దయచేతండి. తల్లి తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలా సహాయం దయచే. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి అభిషేకించుకుని ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించి వర్ధిల్లింపచేసి నీకు మహిమకరంగా నిలబెట్టుకోని ప్రతి బిడ్డల చుట్టూ నీ అగ్ని కంచి వేయమన్నాయన. ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమన్నాయన. కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధి తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పచ్చ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.